హాయ్ అండి, welcome to Shakti Sri channel. చాలామందికి అయితే arunachalam వెళ్ళాలి అని అయితే కోరిక చాలామందికి ఉంటుంది. చాలామంది వెళ్ళాలి అని అనుకుంటారు. కొంతమంది ట్రైన్స్ ఎలా వెళ్ళాలి, అసలు జర్నీ ఎలా స్టార్ట్ చేయాలి, ఇప్పుడు హైదరాబాద్ నుంచి కనుక మనం arunachalam వెళ్తే ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అని చాలా డౌట్స్ అయితే ఉంటాయి. అలాంటి వారి కోసమే ఈ వీడియో అండి. అంటే arunachalamకి వెళ్ళడానికి ఎక్కడెక్కడి నుంచి వెళ్ళొచ్చు, అసలు arunachalam ఈజీగా ఎలా వెళ్ళాలి అని చెప్పేసి అని తెలియజేయడానికి ఈ వీడియోని అయితే మేము చేస్తున్నాము. బేసిక్గా నేను arunachalam వెళ్ళకముందు అయితే చాలా ట్రై చేశాను, చాలా యూట్యూబ్ వీడియోస్ కూడా చూశాను. అంటే arunachalam వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి కరెక్ట్గా నాకు ఎక్కడైతే క్లారిటీ కొన్ని వీడియోలలో చెప్పారు, కొన్ని వీడియోలలో దొరకలేదండి. నేను ఆల్మోస్ట్ ఒక 8 months try చేసిన తర్వాత లాస్ట్కి అయితే నేను arunachalam అయితే వెళ్ళగలిగాను. అంటే ఆ శివుడి ఆజ్ఞ కూడా ఉండాలనుకోండి arunachalam వెళ్ళాలంటే. బేసిక్గా ఇప్పుడు మన ట్రైన్స్ ఎక్కడి నుంచి ఉంటాయి ఏంటి అనే విషయాల గురించి తెలుసుకున్నట్టయితే హైదరాబాద్ నుంచి ఇప్పుడు బస్సెస్ కూడా ఉన్నాయండి. కొన్ని స్పెషల్ బస్సెస్, కొన్ని arunachalamకి పౌర్ణమి టైంలో కూడా బస్సెస్ కూడా నడుపుతున్నారు. మనకు టీఎస్ఆర్టీసీలో కూడా బస్ ప్యాకేజెస్ కూడా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే arunachalamకి సంబంధించి. అంతేకాకుండా ఓన్లీ అదంతా కాదండి, మేము ట్రైన్లోనే వెళ్దాము అని అనుకున్నట్టయితే మన కాచిగూడ నుంచి అయితే ఫ్లెక్సిబుల్ ట్రైన్స్ అయితే ఉంటాయండి. అంటే మనకు ఏంటంటే ఆ ట్రైన్స్ కూడా కొన్ని స్పెషల్ ట్రైన్స్ అన్నమాట. డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయి కాచిగూడ నుంచి, బైఫర్కేషన్లో అటు ఇటుగా మధ్యలో దిగిపోతూ అలా వెళ్ళే ట్రైన్స్ కూడా ఉన్నాయి. అలా కాకుండా డైరెక్ట్గా కాచిగూడకి నుంచి tiruvannamalai వెళ్ళే ట్రైన్స్ అయితే కొన్ని ట్రైన్స్ ఉంటాయండి. స్పెషల్ టైమ్స్లలో అయితేనైతే ఉంటాయి. బేసిక్గానైతే tiruvannamalaiకి కాచిగూడ నుంచి అయితే కొన్ని ట్రైన్లు కనుక చూసుకున్నట్టయితే ఓకమధు స్పెషల్ ఉంటుందండి. ఇది కూడా మనకు కాచిగూడ నుంచి ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఏంటంటే మ్యాక్సిమము కొన్ని డేస్లలో అంటే బుధవారం రోజు మాత్రమే ఈ ట్రైన్ అయితే అవైలబుల్లో ఉంటుంది. అండ్ ఇంకో ట్రైన్ కూడా అవైలబుల్లో ఉంటుందండి. అది వచ్చేసి KCG to MDU special అని ఉంటుంది, మదురై స్పెషల్. ఇది కూడా tiruvannamalaiలో ఉంటుంది. ఇది వచ్చేసి ఓన్లీ మండేనే మాత్రమే ఉంటుందండి ట్రైన్. ఈ రెండు ట్రైన్లు అయితే ప్రజెంట్ అయితే కాచిగూడ నుంచి అయితే మండే అండ్ వెడ్నెస్డే ఈ 2 డేస్లో అయితే అవైలబుల్లో ఉంటాయి. మీకు రిటర్న్ కూడా మ్యాక్సిమం అంతే ఒక 1-2 డేస్కి ఇవే ట్రైన్స్ అయితే రిటర్న్లో ఉంటాయి అన్నమాట. ఓకమధు వచ్చేసి అందులో బాగానే ఉంటుందండి. బేసిక్గా మనం సికింద్రాబాద్లో దిగిన తర్వాత కాచిగూడకు వచ్చి విలేజ్ నుంచి ఎక్కడి నుంచి అన్నా వచ్చే వాళ్ళు ఉంటే కనుక ఈ ఓకమధు స్పెషల్ వచ్చేసి మార్నింగ్ 9కి స్టార్ట్ అవుతుందండి ఎగ్జాక్ట్గా. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అంటే మనకు ఇప్పుడు బుధవారం మార్నింగ్ 9కి మనం ట్రైన్ ఎక్కామంటే గురువారం రోజు మార్నింగ్ 3:15కి అలా డ్రాప్ చేస్తుంది. దిగిన తర్వాత రూమ్స్ ఎలా తీసుకోవాలో అది కూడా చాలామందికి ఉంటుంది. దానికి సంబంధించి కూడా మీకు ఇప్పుడు కంప్లీట్గా విషయాలు చెప్తానండి. మనం కాచిగూడలో రైల్వే స్టేషన్లో రైలు ఎక్కిన తర్వాత అక్కడ నుంచి మనం జస్ట్ అంటే ఇక్కడ నుంచి మనకు వచ్చేసి మ్యాక్సిమం అవర్స్ వచ్చేసి 18 to 19 hours అయితే పడుతుంది మ్యాక్సిమం అయితే. ఇంకా వాళ్ళు ఇంకా ట్రైన్ లేట్గా రావడం అలాంటివి జరిగితే ఇంకా ఫాస్ట్గా ఎటు వెళ్ళినా కానీ మార్నింగ్ మనం 5 వరకు అయితే మ్యాక్సిమం arunachalamలో అయితే దిగిపోతాము. ప్రజెంట్ అయితే ఈ రెండు ట్రైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా ట్రైన్స్ చాలా ఉంటాయండి tiruvannamalaiకి వెళ్ళడానికి. అలా కాకపోతే కనుక ఇంకో వే కూడా ఉందండి. సికింద్రాబాద్ నుంచి కానీ కాచిగూడ నుంచి కానీ మనం తిరుపతి వెళ్ళి ఒకవేళ తిరుపతిలో దర్శనం చేసుకున్నా తిరుపతి బస్ స్టాండ్ నుంచి tiruvannamalaiకి డైరెక్ట్ బస్సెస్ అయితే ఉంటాయండి. ఆ బస్సెస్లో కూడా రేట్ వచ్చేసి మనకి ఎక్స్ప్రెస్ కానీ వీటిలోనైతే 235 నుంచి 240 ఉందండి. లగ్జరీ బస్సుల్లో అయితే 300 నుంచి 350 వరకు అయితే ఉంది. ఇది వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి మనకు ట్రైన్ అయితే స్టార్ట్ అవుతుంది. ట్రైన్ స్టార్ట్ అయ్యి మార్నింగ్ 3:30కి అయితే దిగిపోతాం అనమాట. దిగిన తర్వాత ఎలా? దిగిన తర్వాత అంటే తిరువణ్ణామలైలో దిగ్గానే మనకు ఆ భాష రాదు, ఆ తమిళ్ రాదు. తమిళ్ వచ్చిన వాళ్ళకైతే ప్రాబ్లం లేదనుకోండి, రాని వాళ్ళ కోసం అయితే దిగగానే వాళ్ళు అడుగుతారు అనమాట, ఎంత అమౌంట్ ఏంటి అని చెప్పేసి. ఒక 150 అంటారు, ఒకరు 200 అంటారు, ఒకరు 300 అంటారు. అలా చూసుకొని ఆటోలో మాట్లాడుకొని వెళ్ళాల్సి ఉంటుంది. మ్యాక్సిమం అయితే 100 150లోనే అక్కడ వరకు చూసుకోవచ్చండి. ఇంకా రూమ్స్ విషయానికి వస్తే తిరువణ్ణామలైలో బడ్జెట్లో రూమ్స్ అంటే చాలా ఉన్నాయండి. అందులో మెయిన్గానైతే రాజగోపురం అండి. రాజగోపురానికి ఆపోజిట్లో 2-3 సత్రాలు సదనాలు అయితే ఉన్నాయి. మేమైతే అందులోనే రూమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. అక్కడ వచ్చేసి మనకు బడ్జెట్ 500 అలా ఉంటుందండి రూమ్కి. సింగిల్ పర్సన్ అయితే 500 తీసుకుంటారు అనమాట. tiruvannamalai రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడ మెయిన్గా మనకు ఈ ఏరియా వచ్చేసి మనకు రాజగోపురం ఫ్రంట్ లేనండి. మీకు ఎదురుగా మనకు రాజగోపురం అనేది కనిపిస్తుంది. దానికి ఎగ్జాక్ట్గా ఈ రోడ్ వస్తుంది. మీకు అక్కడ చూస్తున్నారు కానీ అక్కడ వచ్చేసి రాజగోపురం అనమాట. దానికి ఎదురుగా ఈ రోడ్ వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి ఈ రోలింగ్ బెడ్స్ అని చెప్పేసి మీకు ఇంతకుముందు బేకరీ అయితే చూపెట్టాను, దానికి ఆపోజిట్లోనే మనకి మడం అయితే ఉంటుంది. ఈ మడంలో వచ్చేసి మనకు 500 రూపీస్ అయితే తీసుకుంటారండి. ఇది మడం నేమ్ వచ్చేసి అరుల్మిగు అప్పర్ స్వామిగల్ మడం అని చెప్పేసి అని అంటారు అనమాట. 1 పర్సన్కి 500 తీసుకుంటారు, 2 పర్సన్కి అయితే 600 తీసుకుంటారు నార్మల్ డేస్లో అండి. పౌర్ణమి టైంలోనైతే చాలా రష్ ఎక్కువగా ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకు అక్కడ రేట్స్ కూడా చాలా పెంచుతారు పౌర్ణమి రోజుల్లో, ఎందుకంటే చాలా క్రౌడ్ ఉంటుంది కాబట్టి. మనకు రూమ్ వద్దు అనుకుంటే కనుక ఇందులో 200 ఇస్తే లాకర్ కూడా ఇస్తారు. మనకి ఇలా ఒక చాప కూడా ఇస్తారు పడుకోవడానికి, కింద స్నానాలు చేయడానికి, అన్నింటికి బాత్రూమ్ ఫెసిలిటీ అన్నీ కూడా ఉంటాయండి. ఈ విధంగా అండి మేము నార్మల్ టైంలో వెళ్ళామండి గిరి ప్రదక్షిణకు, పౌర్ణమి టైంలో కాదు. పౌర్ణమి టైంలో వెళ్తే మాత్రం గిరి ప్రదక్షిణ చాలా క్రౌడ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తం టోటల్ మడం కనుక చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది మనకు 3 ఫ్లోర్లలో ఇచ్చారు, మంచిగా ఉంటుంది. రూమ్ కూడా చాలా నీట్గానైతే వీళ్ళు ఇచ్చారన్నమాట. మనకు ఇది మేము ఎర్లీ మార్నింగ్ 5:30కి తీసామన్నమాట. 5-5:30కి అలా తీస్తే ఈ వ్యూ అయితే ఇలా కనిపిస్తుంది. ఈ విధంగా ఉంటుంది టోటల్ మడము. మనకు దీని పక్కనే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకా 2-3 మఠాలు ఉంటాయండి. అక్కడ దిగిన తర్వాత మీరు అడుగుతూ ఉంటే మీకు అందరికీ తెలిసిపోతుంది అనమాట. అక్కడ దిగ్గానే మెయిన్గా ఇదేంటంటే ఇందులో కొంచెం కాస్ట్ తక్కువ అండ్ మంచిగా ఉంది అని చెప్పేసి మేము తీసుకున్నాము. ఇవన్నీ నాన్ ఏసీ రూమ్లో ఉన్నాయి. ఇందులో ఏసీ కూడా ఉండొచ్చు, బట్ మేము ఏసీ ఏం ట్రై చేయలేదు, ఎందుకంటే మేము వన్ డే కోసమే అని ఉన్నాం కాబట్టి నాన్ ఏసీయే తీసుకున్నాము. మార్నింగ్ 6కి అలా మేము అక్కడ దిగిన తర్వాత డైరెక్ట్గా రూమ్కి వచ్చి లాక్ తీసుకొని పైకి వచ్చాము. పైనుంచి అయితే ఇలా కనిపిస్తుంది, చాలా స్పేషియస్గానైతే ఉంటుంది అనమాట మేడం. ఇంకా పైన కూడా ఇంకా కొత్త కొత్తగా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ కనుక చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుందండి రూమ్స్ అయితే. మేము ఇంకా దర్శనానికి వెళ్ళే ముందు కనుక చూసుకున్నట్టయితే ఇవైతే మేము ప్రిఫర్ చేస్తామండి. ఇంకా అరుణాచలంలో ఫుడ్ గురించి అంటారా, ఫుడ్ గురించి అయితే ఇక్కడ తినాలి అక్కడ తినాలని ఏం లేదండి. మీకు మొహమాటం లేదు నేను ఎక్కడైనా తింటాను అనుకుంటే కనుక ప్రతి దగ్గర అన్నదానాలు అవి ఇవి పెడుతూనే ఉంటారు, ఎక్కడైనా తినొచ్చు. లేదు మేము టెంపుల్లోనే తినాలి అని అనుకుంటే కనుక టెంపుల్ దగ్గర తినొచ్చు. మీరు చూస్తున్నారు కానీ నేను రూమ్ నుంచి బయటికి రాగానే ఎదురుగా మనకు రాజగోపురం అనేది ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. డైరెక్ట్గా ఇంకా మనం దర్శనానికే వెళ్ళిపోవచ్చు రాజగోపురం దగ్గర, అంత దగ్గరగా ఉంటుంది. ఈ విధంగా ఉంటాయండి రూమ్స్ కానీ ఇక్కడ వెళ్ళడానికి కానీ ఇవన్నీ. ఇక్కడ తెలుగు వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, తెలుగు కూడా వస్తుంది, బట్ కొంతమంది మాట్లాడరు కావాలనే. మనకు అక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. రాజగోపురం నుంచి ఇక్కడికి జస్ట్ మనకు 100-150 మీటర్సే ఉంటుందన్నమాట. మనము రోలింగ్ బ్రెడ్ అని చెప్పేసి ఒక బేకరీ ఉంటుంది, దానికి ఆపోజిట్లో ఉంటుంది. మీకు వీడియోలో చూపెట్టినట్టు ఉంటాను. దీని లొకేషన్ కూడా నేను పెడతానండి డిస్క్రిప్షన్లో, అది కూడా చూడండి. ట్రైన్ నెంబర్స్ అవన్నీ కూడా నేను మెన్షన్ చేస్తాను. tiruvannamalaiకి అయితే ఈ విధంగానైతే చేరుకోవచ్చు. ఓం అరుణాచల శివాయ. మా వీడియో నచ్చితేనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.